ఒక్క డిమాండ్ తప్ప మిగతా ప్రతి డిమాండ్ కూడా ఆమోదించాము. వాళ్ళు గ్రాట్యుటీ అనేది మన చేతిలో లేదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కోర్టుకు వెళ్ళారు ఇవ్వాలి అంటే ఆ కోర్టుకి ఒక గుజరాత్ ఆ కోర్టుకు వెళ్తే దాన్ని కంటెంప్ట్ చేయండి, దానికి కావాల్సిన మాకు అభ్యంతరం లేదు, ప్రభుత్వం మీద కూడా ఇస్తే మనం ఇవ్వచ్చు, లేకపోతే ఎందుకంటే ఇది స్కీమ్, ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం లేదు. అయినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా సరే రిటైర్మెంట్ అయితే వాళ్ళకి లక్ష రూపాయలు ఇప్పుడు యాభై వేలు ఇస్తుందాన్ని లక్ష చేస్తామని చెప్పాము. అలాగే వర్కర్కి వచ్చి ఇరవై వేలు ఇస్తుందాన్ని నలభై వేలు చేస్తామని చెప్పాము. దానికి సంబంధించిన జీవోను కూడా ఇష్యూ చేయడం జరిగింది. అలాగే అరవై రెండు సంవత్సరాలు ఎవరైతే కా వాళ్ళ రిటైర్మెంట్ స్టేజ్ వయసు ఉందో దాన్ని అరవై రెండు సంవత్సరాలు చేయమని అన్నారు. అది కూడా చేస్తామని దానికి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే నలభై ఐదు సంవత్సరాలకి ప్రమోషన్ ఇస్తున్నాము మంది, దాన్ని యాభై సంవత్సరాలు పెంచమన్నారు, అది కూడా పెంచుతామని చెప్పాము, అది కూడా పెంచాము. వాళ్ళకి టీఏ అనేది లేదు, ఎక్కడ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఓ టీఏ కావాలని అడిగారు, అది కూడా ఇస్తామని దానికి కూడా ఉత్తర్వులు ఇచ్చాము, దానికి సంబంధించి ఉత్తర్వులు ఇచ్చాము. ఇంత ఇది కాకుండా వాళ్ళు అడిగింది వచ్చి మరి అద్దెలు అవన్నీ లేట్ అవుతున్నాయి, మా డబ్బులు మా జేబులో మా పాకెట్ మనీ పెట్టుకోవాల్సి వస్తుందంటే దానికి మరి రేపు ఫైనాన్స్ నుంచి వాళ్ళకి అడ్వాన్స్ రూపాయలు ఇవ్వాలనేది ఓ ప్రతిపాదన వచ్చి ఫైనాన్స్ వాళ్ళకి ప్రతిపాదన రికమెండ్ చేస్తాము. దాని మీద కూడా ఎగ్జామ్ చేస్తాము. ఎందుకంటే ఒక నెలలో రెండు నెలల ముందుగా ఆయన ఎక్స్పెండిచర్ వాళ్ళకి అడ్వాన్స్ రూపంలో ఇవ్వాలనేది ఒక ఆలోచన కూడా తీసుకొచ్చాము. దాని మీద కూడా డిస్కషన్ జరుగుతుంది. ఈ రకంగా అన్నీ చేసాము. అయితే వేతనం దగ్గరకు వచ్చినప్పుడు వేతనం దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళని రిక్వెస్ట్ చేశాము, మీరు కొంత సమయం ఇవ్వండి, ప్రభుత్వానికి సమయం ఇస్తే తప్పకుండా దాని మీద సానుకూలంగా స్పందిస్తామని చెప్పి రిక్వెస్ట్ చేశాము. దాంతోపాటు మరి సిఎస్ గారు అయితే ఒక మాట కూడా చెప్పారు, సంక్రాంతి వరకు మీరు దీన్ని వాయిదా వాయిదా వేసుకోండి, సంక్రాంతి తర్వాత మళ్ళీ కూర్చొని చర్చించుకొని దీని మీద ఓ నిర్ణయం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. సానుకూలంగా స్పందిస్తారని నేనైతే ఊహిస్తున్నాను. మరి దాంతోపాటు చెప్పాము, రేపు ఒకటో తారీఖు తర్వాత ఎవరైతే బాలింతలు కానీ మరి ప్రెగ్నెంట్ లేడీలు కానీ అంతేగాని ఉన్నారో వాళ్ళందరికీ ఒకటో తారీఖు తర్వాత జగనన్న మరి కిట్లు ఇవ్వడం అనేది అది ఉన్నది. కాబట్టి దయచేసి మీరు దానికి ఇబ్బంది లేకుండా ఉండాలి, మీరు జాయిన్ అయ్యి ఆ కార్యక్రమం చేయండి. లేనప్పుడు ప్రభుత్వం మరి అది చేయక తప్పదనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియప తెలియపరిచాము. దాంతోపాటు బాలామృతం మరి వాళ్ళకి అందించాలి కాబట్టి ఆ కార్యక్రమం కూడా మరి దయచేసి చేయండి అని రిక్వెస్ట్ చేశాము. లేని దాన్ని ప్రత్యామ్నాయం చేస్తామని కూడా చెప్పాము. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం సానుకూలతో సమగ్రంగా వాళ్ళందరితో కార్యక్రమం చేయాలనేదే ప్రభుత్వం ఆలోచన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఇది మహిళా పక్షపాత ప్రభుత్వం. వాళ్ళకి సంబంధించిన ఏ అంశం కూడా మేము ఏ ఏ అంశం తీసుకున్నా మహిళలతో లింక్ చేసే చేస్తాం కాబట్టి మేము సానుభూతితో చేస్తామని వాళ్ళని పదే పదే రిక్వెస్ట్ చేశాము. దాని మీద వారు తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది ప్రభుత్వం తరపు తీరు.
తర్వాత ఏమైనా
ఏదండి అదే గౌరవవేతనం పెంచమని వాళ్ళు డిమాండ్ చేశారు. మేము సమయం అడిగాము. సమయం అడిగిన తర్వాత వచ్చి కాదు ఇప్పుడు చెప్పి అప్పుడు వచ్చి మీరు పెంచుకోండి, మాకు ఏప్రిల్ నుంచో ఎప్పటి నుంచో దాన్ని ఇవ్వండి అన్నారు. ఇది సమయం కాదని రిక్వెస్ట్ చేశాము. దాంతోపాటు ఇప్పుడు ఏమన్నామంటే ఈ పండగ వరకు దీన్ని వాయిదా వేసుకోండి, పండగ తర్వాత కూర్చొని అప్పుడు మనం డిస్కస్ చేద్దామని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను. మిగతావన్నీ అసలే అస అంశం.